Welcome back to Surat Bombay Discount Store. ఈరోజు సండే స్పెషల్ వీడియో. యాక్చువల్గా సాటర్డే ఈవినింగ్ రిలీజ్ అవ్వాలి కదా. అబ్బా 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 కస్టమర్స్ అండి, ఫుల్ ఆఫ్ కస్టమర్స్. సో చాలా హ్యాపీగా ఉంది. సో మన షాప్ నమ్మి ఇంత దూరం వచ్చి పర్చేస్ చేస్తున్న ప్రతి ఒక్క కస్టమర్కి ముందుగా ధన్యవాదాలు. సో ఈ రోజు స్పెషల్ వీడియో కొంచెం లేట్ అయింది, ఏం పర్వాలా, సండే రిలీజ్ చేస్తున్నాం. ప్రశాంతంగా హ్యాపీగా చూడండి, మండే షాప్లో కలుసుకుందాం. సో ఈ రోజు స్పెషల్ వీడియో మీ ముందుకు ఏం రాబోతుంది? సో యాజ్ గా కాటన్ స్పెషల్. సో కాటన్లో అయితే ఈ రోజు ఇంతకు ముందు కన్నా ఇంకా చాలా డిజైన్స్, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కత్ కాటన్, పుష్ప కాటన్, నెక్స్ట్ వచ్చేసి టాటా స్టీల్లో కొత్త డిజైన్స్, తపతా కాటన్ ఇది కొత్త ఐటము, నెక్స్ట్ రెయిన్బో కాటన్ కొత్త ఐటము, కలంకారీకి జెరీ బార్డర్ కొత్త ఐటము, నెక్స్ట్ వచ్చేసి రిచ్ లుక్ కొత్త ఐటము, కోట కలంకారీ కోట కొత్త ఐటము, బ్రష్ కాటన్లో న్యూ అప్డేట్, పట్టులో రెండు రకాలు, నెక్స్ట్ ఒక ఆఫర్ ఐటము. సో ఇవన్నీ కూడా ఈరోజు చాలా స్పెషల్గా వీడియోలో ఉండబోతున్నాయి. ఆ మలై స్పెషల్. సో ఎంతకి ఈ షాప్ ఎక్కడ, ఎన్ని చెప్తున్నావు, ఎన్ని మేము చూడాలి కొనాలనుకుంటే ఎక్కడికి రావాలి? సో ఎక్కడికంటే ఇది వచ్చేసి కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాప్ అండి, గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు, గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్, ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్. సో అన్ని మన దగ్గర ఉంటాయండి, ఫాల్స్ నుంచి పట్టు చీర దాకా. సార్ ఈ రోజు స్పెషల్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం మనం. వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఓపెన్ చేస్తే ఫస్ట్ ఇక్కత్ కాటన్తో స్టార్ట్ చేద్దాం. కాటన్తో ఇది రెగ్యులర్ ఐటము. చాలా మంది వెయిటింగ్ ఈ ఐటమ్ కోసం, నిన్నటిదాకా స్టాక్ లేదు, ఈ రోజే ఫుల్ స్టాక్ వచ్చింది. సో చాలా మంది స్పెషల్ గా తీసుకెళ్తారండి ఈ ఐటమ్ మాత్రం, ఫుల్ డిమాండ్, చాలా సూపర్ గా ఉంటుంది. సో ఈ రోజు ఇక్కత్ కాటన్ నేను మీకు అందిస్తున్న price one one nine. So చాలా బాగుంటుంది. సో ఇది ఇక్కత్ కాటన్ ఏంటి అంటే ఎప్పటికప్పుడు కొత్త కస్టమర్స్ మనకి వస్తూ ఉంటారు కాబట్టి సో వాళ్ళకి ప్రతిదీ కూడా మనం చెప్పాల్సిన బాధ్యత ఉంది. సో అసలు ఇక్కత్ కాటన్ అంటే ఏంటి? ఇది ప్యూర్ ఇక్కత్ కాటన్ అండి, తమిళనాడు ఐటము. సో వీటిలో లోకల్లో కూడా వస్తాయి ఇమిటేషన్స్, చాలా జాగ్రత్తగా ఉండండి ప్రతి విషయంలో కూడా కస్టమర్స్ చాలా జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? ఇమిటేషన్ ఎక్కడ, ప్యూర్ ఎక్కడ, ఒరిజినల్, సరే మనం వెళ్తా మాట్లాడుకుందాం. సో ఇది జాకెట్ ఉండదు, ప్యూర్ కాటన్ అండి, జాకెట్ ఉండదు. ఇట్లా ఒక బండిల్ వస్తుంది, ఒక బండిల్లో ముప్పై రంగులు ముప్పై డిజైన్లు వస్తాయి అనమాట. చాలా బాగుంటుంది. సో రీసెల్లర్స్ ముఖ్యంగా అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ నూట పంతొమ్మిది రూపాయలు మాత్రమే. సో చూడండి డిజైన్స్ మీకు ఎలా వస్తాయని ఎగ్జాంపుల్ కోసం ఇలా చూపిస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఒక బండిల్లో ముప్పై వస్తాయి, ముప్పై <clears throat> ఒక బండిల్లో ముప్పై వస్తాయి. ఇలా బండిల్ టు బండిల్ ముప్పై తీసుకున్న వాళ్ళకి ఈ రోజు offer price one one nine rupees మాత్రమే. మరి మాకు ఒక పది కావాలన్నా, మరి చిన్న షాపు లేదంటే ఇంట్లో అమ్ముతున్నాం, ఒక పది కావాలి, పదిహేను కావాలి, ఓకే ఈ రోజు ఆఫర్లో మీకు కూడా ఇస్తున్నాను. పది తీసుకున్న వాళ్ళకి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి, అస్సలు మిస్ చేసుకోవద్దు. కలర్స్ కాంబినేషన్స్ కూడా, డిజైన్స్ కూడా కొత్తవి వచ్చినాయి. ఇవ్వండి కలంకారీ డిజైన్, ఇక్కత్ డిజైన్, ఇదైతే ఒక స్పెషల్ కలంకారీ, కొత్త డిజైన్స్ వచ్చేసినాయి. సో వీటిలో కూడా న్యూ అప్డేట్ వచ్చేసింది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్. చాలా మంది డౌట్ అన్న ఎంత అమౌంట్ కొనాలి, కొంతమంది కొన్ని వాళ్ళకి ఫోన్ చేస్తే మినిమం ఐదు వేలు కొనాలి, పదివేలు కొనాలి, ఇరవై వేలు కొనాలి అని చెప్తున్నారు. మరి మీ దగ్గర ఎంతవరకు కొనాలి? పాత వాళ్ళందరికీ తెలుసు, కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాను. మన దగ్గర నో లిమిట్స్ బడ్జెట్ అంటే ఇంత కొనాలి అంత కొనాలి అలా ఏమీ లేదమ్మా. ఇప్పుడు నేను మీకు దరిదాపుగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ వెరైటీస్ కాటన్లో చూపిస్తా. ఒక సెట్ నచ్చినా బుక్ చేసుకోండి అమ్మా. ఒక శారీ కాదు, ఒక సెట్. సెట్ అంటే ఏంది? <clears throat> Brush కాటన్ ఉంది, ఒక సెట్కి ఆరు వస్తాయి. ఇలా సెట్గా తీసుకోవాలి. సో అట్లా సెట్ టు సెట్ తీసుకోవాలి. అలా సింగిల్ సెట్ అయినా తీసుకోండి, నేను పంపిస్తాను మీకు, ఓకేనా? సో ఈ రోజు ఆఫర్ ఐటమ్ నూట పంతొమ్మిది రూపాయలకే ఇక్కత్ స్పెషల్ కాటన్, ఓకేనా? నెక్స్ట్ ఐటమ్ నేనండి, ఓకేనా? సో నెక్స్ట్ ఐటమ్ చాలా స్పెషల్గా new launch Pushpa cotton. So Pushpa two cotton ఇది చాలా బాగుంటుంది. ఐటమ్ వచ్చేసరికి మంచి డిజైన్స్ అయితే రీస్టాక్ అయ్యి, సో ఆల్రెడీ ఇంతకుముందు అమ్మాము పాత వాల్యూమ్, ఇప్పుడు కొత్త వాల్యూమ్ వచ్చేసింది. కొత్త డిజైన్స్తో మీకు సరి కొత్త లాభాలు తీసుకురావడానికి పళ్ళు, శారీ, బ్లౌజ్ కూడా వస్తుందండి. సో చూడండి, కలంకారీ స్పెషల్ <clears throat> design చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈరోజు ఒక మంచి ఆఫర్ ప్రైస్ ఇస్తా చూడండి. బ్లౌజ్ బ్లౌజ్ అనేది లోపలే ఉంటుందండి. మళ్ళీ బ్లౌజ్ ఎక్కడ ఉంటుంది అని కన్ఫ్యూజ్ అవ్వద్దు. బ్లౌజ్ అనేది చక్కగా లోపలే పెట్టేస్తాడు, ఇలా ఫోల్డ్ చేసి లోపల పెట్టేస్తాడు. సో ఈ రోజు Pushpa offer special cotton item ఈ రోజు నేను మీకు ఇస్తున్నాను. ఫస్ట్ అయితే డిజైన్స్ చూసుకోండి, ఎన్ని డిజైన్స్ వచ్చినాయి ఏంటి అనేది చూసుకోండి. బాబా కొత్త డిజైన్స్ లాంచ్ చేశాడండి, చాలా అద్భుతంగా ఉన్నాయి ఐటమ్ వచ్చేసరికి. సో పుష్ప టూ ఒక స్పెషల్ ఆఫర్ ఇస్తాను మీకు. బాబు డిజైన్స్ మాత్రం సూపర్గా ఉన్నాయండి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు సండే స్పెషల్ మన సూపర్ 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 ఆఫర్ ఇస్తున్నాను surat Bombay discount store నుంచి. సో మరి మీరు కొత్తగా మన ఛానల్ చూస్తున్నారా, మరి మీరు ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేసుకోవాలి. జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు రీసెల్లర్స్ బిజినెస్ చేసే వాళ్ళైతే మన గ్రూప్ లింక్ కూడా తీసుకోండి, గ్రూప్ లింక్ ఇస్తాను. అన్నీ కూడా కొత్త వెరైటీస్, కొత్త మోడల్స్, surat లో రెడీ అవుతున్న కొత్త కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్ అన్నీ కూడా మీరు చక్కగా హ్యాపీగా చూసేయచ్చు. చక్కగా ఏది కావాలంటే అది పర్చేస్ చేసుకోవచ్చు. చూడండి డిజైన్స్ అన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్. ఇప్పుడు <clears throat> కస్టమర్స్కి ఏం కావాలి? మంచి వెరైటీ, కొత్త వెరైటీ కావాలి, ప్రైస్ తక్కువగా కావాలి, మంచి క్వాలిటీ ఉండాలి. ఇవన్నీ కావాలంటే మీరు మన షాప్ విజిట్ చేయాలి. Surat Bombay discount store అండి, గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. తప్పకుండా మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా మన షాప్ విజిట్ చేయండి. మంచి మంచి వెరైటీస్ మీకు చూడండి. కాటన్ శారీస్లో మీకు ఏ షాప్కి వెళ్ళినా మహా అయితే ఒక పది చీరలు, పది ఒక టాప్ పెద్ద హోల్సేల్ షాప్కి వెళ్తే ఎన్ని రకాల కాటన్ శారీస్ చూపిస్తారు అని మీరు అనుకుంటారు. సపోజ్ ఒక five models, ten models, fifteen models, లేదు ట్వంటీ మోడల్స్, ట్వంటీ మోడల్స్ చూపిస్తారు అనుకోండి. నా దగ్గరికి రండి, మినిమం యాభై నుంచి అరవై రకాలు ఓన్లీ కాటన్లోనే చూపిస్తా. సో కొనద్దు, నేను చెప్పింది అబద్ధం నిజం. ఊరక షాప్కి వచ్చి మీరు ఇప్పుడు గుంటూరు అండి, ఇది గుంటూరు సిటీ మార్కెట్. ఇక్కడ చాలా రకరకాల మార్కెట్లు ఉన్నాయి. మీరు చాలా షాపుల్లో పర్చేస్ చేసి ఉండొచ్చు, ఆన్లైన్లో కానీ డైరెక్ట్గా షాప్కి వెళ్ళి. ఒకసారి మీరు ఎప్పుడు రెగ్యులర్గా వెళ్ళే షాప్కి వెళ్ళే ముందు ఒక పది నిమిషాలు రండి. నేను చెప్పే మాటలు కరెక్టా కాదా, నిజంగానే ఈ ప్రైస్ ఇక్కడ ఉందా లేదా, నేను చెప్పిన ఐటమ్ ఉందా లేదా, కాటన్లో యాభై రకాలు ఉన్నాయా లేవా అన్నీ చూడండి. అన్నీ చూసి అన్ని మనవాడు కళ్యాణ్ మనం చెప్తాడు కదా గుండు సారు, మనం ఫోటోలు తీసుకోండి, లలితా జ్యువెలర్స్ లాగా అన్ని కంపెనీ పేర్లు తీసుకొని ఓ పెద్ద మార్కెట్ మీకు నచ్చిన షాపులకి మార్కెట్లకి తిరగండి. సో అక్కడ తక్కువ ఉంటే అక్కడ తీసుకోండి, అక్కడ ఎక్కువ ఎక్కువ అనిపిస్తే నా షాప్కి వచ్చి తీసుకోండి. నా షాప్ అంటే మీ షాప్, ఓకేనా? Surat Bombay discount store అన్ని ఛాలెంజింగ్ ప్రైసెస్తో ఈ రోజు ఇస్తున్నా టూ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. So hundred percent pure original cotton చీర జాకెట్ వస్తుంది. సో మరి ఈ బండిల్లో మీకు ఇరవై డిజైన్స్ చూపించా. మరి ఇరవై డిజైన్స్ తీసుకుంటే ఈ రోజు offer price two forty nine rupees మాత్రమే. ఒక టెన్ చాలన్నా, ఒక పది చాలు. మరి ఏంటి మరి ఎందుకంటే చిన్న షాపు, చిన్న ఇంట్లో అమ్ముకుంటున్నాం, ఒక పది చాలు. ఓకే తీసుకోండి, ఏం పర్వాలేదు. టూ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే. సో టా ఈ రోజు నుంచి పుష్ప పది శారీస్ తీసుకుంటే two fifty nine rupees, twenty తీసుకుంటే మాత్రం టూ ఫార్టీ నైన్ రూపీస్, ఓకేనా? సో నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ ఉంది, రెడీ చూసారు. టాటా స్టీల్ మీకు ఎన్నిసార్లు చెప్పాను వీడియోలో, గా ఉంటుంది, చాలా మంచి కాటను టాటా స్టీల్. సో రెగ్యులర్గా మన దగ్గర పర్చేజ్ చేసే వాళ్ళకి అందరికీ తెలుసు. సో దీంట్లో మరి కొత్త డిజైన్స్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే తెచ్చేసా మీకోసం సరికొత్త డిజైన్లు. చూడండి, చీర జాకెట్ వస్తుంది, ప్యూర్ ఉంటుంది. ఈసారి మాత్రం డిజైన్స్ చాలా బాగున్నాయండి. ఒక మంచి కాస్ట్లీ అపీరెన్స్, కాస్ట్లీ లుక్ ఉన్న డిజైన్స్ ఇచ్చాడు, చాలా బాగుంది చూడండి. మళ్ళీ ఈసారి ఏం చేశాడు టాటా స్టీల్ వాడు, అసలు ఈడు తప్ప భూతలనే ఇప్పండి. ఒకసారి ఎనిమిది మ్యాచింగ్, ఒకసారి పదహారు మ్యాచింగ్, ఒకసారి పద్దెనిమిది మ్యాచింగ్, ఒకసారి ఇరవై మ్యాచింగ్. లాస్ట్ టైం ఇరవై మ్యాచింగ్, ఇప్పుడు మళ్ళీ పది మ్యాచింగ్. సరే పోనీ పది వస్తే మీకే హ్యాపీ కదా, మీకే మంచిది కదా. చూడండి చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి, కొత్త కలర్స్ కాంబినేషన్స్తో ఇచ్చాడు, చాలా స్పెషల్గా. వావ్ చూడండి, బాతిక్ స్టైల్స్, చిన్న డిజైన్, పెద్ద డిజైన్స్, జిగ్జాగ్ లైన్స్, సూపర్. ఈసారి పది ఇచ్చాడా? ఈడిష్టం ఆడుకుంటాడు.
ఇరవై.
ఇరవై పది ఇచ్చావు నాకు, సో ఇరవై వచ్చినాయి అంటండి.
పది ఇచ్చారు, అది ఇదే ఇంకా ఉన్నాయి.
సరే ఓకేలే, ఇది కూడా పది కావాలంటే పార్సిల్ చేద్దాం. ఇరవై తీసుకుంటే టూ ఫార్టీ నైన్, పది తీసుకుంటే టూ ఫిఫ్టీ నైన్, ఓకేనా? ఇరవై బండిల్ తీసుకుంటే టూ ఫార్టీ నైన్. చూడండి డిజైన్స్ మాత్రం ఈసారి కెవ్వు కేక చాలా బాగున్నాయి. టాటా స్టీల్ కాటన్ కూడా కొత్త డిజైన్స్ రీస్టాక్ అయిపోయినాయి. సో ఎవరైనా కావాలనుకుంటే తొందరగా కాంటాక్ట్ అవ్వండి, తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. ఈ రోజు స్పెషల్ ఆఫర్ ఛాన్స్. నెక్స్ట్ ఇప్పుడు ఇంకొక సూపర్ ఐటమ్ ఉంటే కరెంట్ షాక్ కొట్టే ఐటమ్. చాలా మందికి డౌట్లు అండి ఈ ఈ టెన్ పట్టి శారీస్లో. అసలు ఒరిజినల్ టెన్ పట్టి శారీస్ ఎంత అన్నా ఒక షాప్లో చూస్తే ఒక షాప్లో చూస్తే ఒక వీడియోలో చూస్తే మరీ దారుణం అండి. టూ ఫిఫ్టీ కూడా పెట్టేశారు. టూ ఫిఫ్టీ ఖరీదు రేటు కూడా లేదు, కానీ వాడు టూ ఫిఫ్టీ పెట్టేశాడు. నాకు డౌట్ వచ్చింది, ఇది టూ ఫిఫ్టీకి ఎలా ఇస్తున్నాడు అని. అంటే కొంచెం దగ్గర షాప్ వాళ్ళే అడిగాను, అన్న టూ ఫిఫ్టీకి ఇస్తున్నావు టెన్ పట్టి శారీస్, టూ ఫిఫ్టీ మనకు కూడా రాదు కదన్నా అని అడిగా. నాకు వచ్చినాయే నాలుగు సెట్లు, టూ ఫిఫ్టీ అని పెట్టా. కస్టమర్ వచ్చాడనుకో టూ ఫిఫ్టీ ప్లస్ జిఎస్టీ అని చెప్తా, లేదనుకో అవి అయిపోయినాయి అని చెప్తా, లేదనుకో ఆ డిజైన్ లేవండి ఇప్పుడు కొత్త డిజైన్స్ వచ్చినాయి అని చెప్తా, మూడు వందలు అని చెప్తాను అన్నాడు. అదేందన్నా అంటే మరి కస్టమర్స్ కొంటారా అంటే ఏడా నుంచో వస్తారు, వచ్చాక సచ్చినట్టు ఏదో ఒకటి కొంటారులే, అది అది నచ్చకపోయినా వేరేది నచ్చిద్దిలే, వేరే చూపించుకుంటాను నేను అంటాడు. సో మీకు ఇక్కడ ఏం చెప్తున్నానంటే పాయింట్ అర్థమైంది అనుకుంటున్నాను. సో చాలామంది కావాలని రెగ్యులర్గా అందరి దగ్గర దొరికే ఐటమ్ కావాలని తక్కువ పెడతాం, కస్టమర్స్ అవి చూసి నమ్మి వీళ్ళ దగ్గర అన్నీ తక్కువగా ఉంటాయేమో అని నమ్మి మోసపోవడం. సో ఏం చెప్తున్నానో అర్థమవుతుంది కదా.
కన్ఫ్యూజ్ అవ్వద్దు, తొందరగా వెళ్ళి బోల్తా పడద్దు, అదే చెప్తున్నాను మీకు మెయిన్గా. ఈ ఐటమ్ వచ్చేసరికి ఐదు మీటర్ల కటింగ్ ఉంటుంది, ఐదు ఇరవై కటింగ్ ఉంటుంది. ఇంకా వీటిలో చాలా రకాల నేను వేరియేషన్స్ కూడా అడిగాను, చూడండి ఒక్కొక్కటి చూపిస్తాను మీకు. బ్లౌజు ఈ టెన్ పట్టి రాకుండా సాదా కూడా వచ్చింది. అంటే ఈ చెప్పలేదండి మీకు అన్నీ ఓపెన్ చేసి చెప్పాలంటే అన్నీ ఓపెన్ సీక్రెట్స్. సో అన్ని వీడియోలో చెప్తే అమ్మ నా బూతులు తిట్టుకునే వాళ్ళు ఉంటారు మమ్మల్ని షాప్లో వాళ్ళు, ఎన్ని సీక్రెట్స్ అనమాట. సో ఈ బ్లౌజ్కి ఈ జెరీ లైన్స్ రాకుండా వస్తే తక్కువ రేటు, కటింగ్ ఐదు మీటర్లు వస్తే తక్కువ రేటు, ఐదు ఇరవై వస్తే తక్కువ రేటు. సో ఇది ఫైవ్ థర్టీ వస్తాయి బ్లౌజ్ జెరీ లైన్స్, చాలా ఉంటాయి సీక్రెట్లు. సో అవన్నీ మనం అన్వేషణలాగా చెప్పామనుకో వాడికి ఎట్లా శత్రువులు పెరిగారో మనకి అంతే పెరుగుతారు. సో అన్ని నిజాలు చెప్తే ఎవరు ఒప్పుకోరు. సో నేనేం చెప్తున్నానంటే నేను చూపించేది మాత్రం ఒరిజినల్ క్వాలిటీ, లెంత్ అది పక్కా ఉండిద్దని మాత్రం చెప్తున్నాను. కానీ కావాలని కొంతమంది ట్రిక్స్ ప్లే చేస్తారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొత్త వాళ్ళు మోసపోవద్దు అని చెప్తున్నాను. బాగుంటుందండి ఐటమ్ మాత్రం చాలా బాగుంటుంది. సో టెన్ పట్టి కాటన్ ఇది ఒరిజినల్ అనమాట. టూ ఎయిటీ ఫైవ్ నా ప్రైస్ అయితే రెండు వందల ఎనభై ఐదు రూపాయలు అండి. కొలత గిలత అంతా నెక్కచ్చగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఐటమ్. సో చూడండి కలర్స్ కాంబినేషన్స్, ఇదైతే సూపర్ హిట్ ఉంటుంది, దీని గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఈసారి కొంచెం కలర్స్ కాంబినేషన్స్ చేంజ్ చేశా చూడండి. ఇది కొత్త కలరే, గ్రేలో ఇంతకుముందు లైట్ వచ్చేది, డార్క్ కొత్త కలరే. ఇది వచ్చి జనరల్గా పింక్ వచ్చేది, టమాటా పింక్ వచ్చింది, కొత్త కలరే. వైలెట్ కూడా కొత్త కలరే. సో ఐదు రంగుల కాంబినేషన్ టూ ఎయిటీ ఫైవ్ ఉంటుంది, జబర్దస్త్ ఐటమ్ ఉంటుంది. దీని గురించి మనం ఎంతకన్నా ఎక్కువ చెప్పకూడదు, ఇది అందరికీ తెలిసిన ఐటమే, రెగ్యులర్గా అందరూ కొనే ఐటము, అమ్మే item. Two eighty five rupees మాత్రమే. స్పెషల్గా ఉన్న ఐటమ్స్ గురించి అయితే చెప్తా ఈరోజు, ఓకేనా. నెక్స్ట్ మోడల్ చాలా వెరైటీ వచ్చింది. సో అది రెగ్యులర్ ఐటము, అది వస్తూనే ఉంది, అమ్ముతూనే ఉన్నాం. ఆరు రెండు మూడు వీడియోలో ప్లేస్ చేసాం కాబట్టి బ్రష్లో వచ్చిన కొత్త ఐటమ్ ఈరోజు మీకు చేస్తా, చూపించేస్తా చూడండి. సో ఈరోజు మాత్రం చాలా స్పెషల్గా ఉంటుందండి వీడియో. మీరు చూడటమే కాదు, చక్కగా వీడియో లైక్ చేయాలి, మీరు కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఎవరైనా బిజినెస్ చేసే వాళ్ళు ఉంటే చక్కగా షేర్ చేయాలి. అన్నీ కూడా స్పెషల్గా ఉంటాయి ఈరోజు వీడియోలో. చూడండి ఇది పళ్ళు. సో బ్రష్ కాటన్లో ఇది లేటెస్ట్ అప్డేట్. చూడండి. సో జనరల్గా బ్రష్ కాటన్ అంటే మీకు చిన్న చిన్న బుటీ లాగా వస్తుంది కదా, ఫుల్ శారీ అంతా బ్రష్, బార్డర్ కాంట్రాస్ట్ బ్రష్, చాలా స్పెషల్గా ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, కొత్త డిజైన్స్ అందరికన్నా ముందుగా కొనాలి అమ్మాలనుకుంటే రండి, అందరికన్నా తక్కువ ధరలకి కావాలి సరుకు అంటే రండి. ఇది కంప్లీట్గా surat వాళ్ళ shop, Surat Bombay discount store, Guntur city market. అలాగే మీరు చూస్తున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ కొత్త మోడల్స్ అందిస్తాను. చూడండి బ్లౌజ్ చాలా బాగుంటుంది ఐటమ్, సో అస్సలు మిస్ చేసుకోవద్దు. చూడండి బ్లౌజ్. సో దీంట్లో ఏం రంగుల కాంబినేషన్ వచ్చింది, just two ninety nine rupees ఈ రోజు offer price two ninety nine rupees మాత్రమే. చాలా బాగుంటుంది ఐటమ్ మాత్రం, కిరాకు ఉంటుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. బ్రష్ కాటన్లో latest update two ninety nine rupees మాత్రమే. చాలా అద్భుతాలను ఈ రోజు కొంచెం ఫాస్ట్గా చూసేద్దాం మోడల్స్ వెరైటీస్ ఇంకేమేమి ఉన్నాయో. సో నెక్స్ట్ ఐటమ్ ఉంటుంది రెయిన్బో కాటన్ వచ్చేసరికి మంచి వెరైటీ అండి, ఒక మంచి హెవీ బ్రాండెడ్ నుంచి చూడండి రెయిన్బో కాటన్ పళ్ళు చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి మొత్తం స్పెషల్ చూడండి. దీంట్లో స్పెషల్ ఏంటో చెప్పమంటారా, డబల్ డైయింగ్ అంటారు శారీని. శారీ మొత్తం సెల్ఫ్ ప్రింటెడ్ బార్డర్ చూడండి, ఫుల్ కాంట్రాస్ట్ లో ఉంటుంది, స్పెషల్ గా ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి. సో దీని బ్లౌజ్ కూడా ఎలా వస్తుందో మీకు ఒకటి చూపిస్తాను. ఈ ఐటమ్ వచ్చేసరికి రెయిన్బో కాటన్ అంటారు.
బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ బాతిక్ బ్లౌజ్ అనమాట. బార్డర్ సూపర్ గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి మంచి స్పెషల్ గా ఉంటుంది అనమాట. సో అందరికన్నా ముందుగా కొత్త వెరైటీస్ కొనాలి అమ్మాలనుకుంటే రండి. చూడండి, మీరు ఎన్నో రకాల షాపులకు వెళ్తుంటారు, ఎన్నో రకాల వీడియోస్ చూస్తుంటారు. మరి ఇలాంటి ఐటమ్ మీకు ఎక్కడైనా దొరికిందా? ఖచ్చితంగా నేను చెప్తాను, నమ్మకంగా గుండెల మీద చేసుకుని ఇలాంటి ఐటమ్ మీకు ఎక్కడా దొరకదు. సో ఒకవేళ దొరికిందండి, సేమ్ కంపెనీ ఉంది, సేమ్ బ్రాండ్ ఉంది, దొరికింది, మరి నేను ఇచ్చిన రేటుకి దొరికిందా అది చెప్పండి ముందు. మాక్సిమం నైన్టీ నైన్ పర్సెంట్ ఈ ఐటమ్స్ అన్ని మీకు దొరకవు. దొరికినా నేను ఇచ్చిన ప్రైస్కి దొరికిందా? ఖచ్చితంగా దొరకదు. సో చూడండి, ఈ రోజు ఆఫర్ ప్రైస్ నేను ఇస్తున్నాను just three zero nine rupees మాత్రమే, రెయిన్బో స్పెషల్ కాటన్. సో ఇలాంటి అద్భుతాలు ఇంకా చాలా ఉన్నాయండి. మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు షాప్ విజిట్ చేయండి. ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ చాలా రకాల varieties, full of catalogues, falls దగ్గర నుంచి పట్టు చీర దాకా దొరుకుతాయి, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్. నెక్స్ట్ అవే కాకుండా ఆన్లైన్ లో సూపర్ హిట్ అయిన శారీస్, దాంట్లో కలర్స్ మ్యాచింగ్స్, అవన్నీ ఆన్లైన్ శారీస్ వచ్చినాయి. నేను మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి tops, leggings, inner wears, jeans, jeggings, నైటీలు, X L, X L, double X L, triple X L, four X L, five X L nighties, work nighties, feeding nighties, అబ్బా ఇలా చెప్పుకుంటూ లిస్ట్ పోతే తెల్లారిపోతుందండి. చాలా ఐటమ్స్ ఉన్నాయి. సో ఖచ్చితంగా మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే షాప్ విజిట్ చేయండి. నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళి నెక్స్ట్ అప్లే తపత కాటన్. బాగుంది కదా పేరు, ఎండకి బాగా తపన పుట్టిపోతుంది అంటారు కదా, మిమ్మల్ని చాలా చల్లగా చేయడానికి వచ్చేసిన కొత్త మోడలు తపత కాటన్. ఇది లేటెస్ట్ అప్డేట్ అనమాట. సో దీంట్లో లేటెస్ట్ అప్డేట్ ఏమొచ్చిందో చూడండి. మొత్తం కూడా స్పెషల్ డిజైన్ ఉంటుంది. మొత్తం ఇలా లైన్స్, ఫ్లవర్స్, బార్డర్ చూపించు. బార్డర్ మ్యాంగో, మ్యాంగోలో మళ్ళీ నెమలు ఉంటుంది, లైన్స్ ఉంటుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. సో మంచి స్పెషల్ డిజైన్ అండి తపతా కాటన్. కొత్త లాంచ్, కొత్త అప్డేట్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు offer price three twenty nine rupees మాత్రమే. దీంట్లో రెండు డిజైన్స్ వచ్చినాయి. ఆ రెండు డిజైన్స్ కూడా ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాను. సో ఇట్లా లైన్స్ వచ్చిన ఒక డిజైన్ ఒకటి ఉందండి. సో నెక్స్ట్ వచ్చేసి ఫ్లవర్ వచ్చిన డిజైన్ ఒకటి ఉంది. సో ఫస్ట్ లైన్స్ డిజైన్ చూసారు, ఇప్పుడు ఫ్లవర్ డిజైన్ చూస్తున్నారు. తపతా కాటన్. సో చెప్పే కదా, కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్, కొత్త డిజైన్స్ కోసం డైలీ మీరు మన వీడియో ఫాలో అవుతూ ఉండాలి. చక్కగా మన వీడియోస్ అన్ని కూడా వాచ్ చేస్తూ ఉండాలి, అప్డేట్ చేసుకుంటూ ఉండాలా. మీరు చక్కగా షాప్ కూడా విజిట్ చేస్తూ ఉండాలంటే కొత్త మోడల్స్ డైలీ మీకు అందిస్తూనే ఉంటాను. ఈ రోజు తపతా కాటన్ ఈ రోజు offer price three twenty nine rupees మాత్రమే. చూడండి, ఈ ఫ్లవర్ డిజైన్ మ్యాంగో డిజైన్ అవుతుంది, లైన్స్ డిజైన్ అవుతుంది. తొందరగా బుక్ చేసుకోండి, లేదంటే తొందరగా షాప్కి వచ్చేసేయండి. ఓకేనా? నెక్స్ట్ కలంకారీ శారీస్ నేను ఆల్రెడీ వీడియోలో షేర్ చేశాను. ఈ రోజు కలంకారీ శారీస్ లో లేటెస్ట్ అప్డేట్ ఏంటి? సో చూడండి, ప్యూర్ ఒరిజినల్ కలంకారీ శారీస్ లో latest update zari border. So border zari border చూపించు. ఈ రోజు కరెంట్ ఈ రోజు కూడా మనతో ఆడుకుంటుంది. సో చూడండి, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇది బ్లౌజ్. వావ్, బ్లౌజ్ చూసారు ఎంత పెద్ద బ్లౌజ్. పళ్ళు, శారీ డిజైన్ మొత్తం ప్యూర్ కలంకారీ. ఈ రోజు అప్డేట్ ఏంటంటే ప్యూర్ కలంకారీలో జరీ బార్డర్ అప్డేట్. బ్లౌజ్ కూడా చాలా పెద్ద బ్లౌజ్ చూడండి, చాలా పెద్ద బ్లౌజ్ వస్తుంది అనమాట. సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ రోజు స్పెషల్ కలంకారీలో దీంట్లో చాలా డిజైన్స్ వచ్చేసినాయి. ఈ రోజు స్పెషల్ గా మీకు డిజైన్ అయితే చూపిస్తున్నాను. దీంట్లో ఎనిమిది డిజైన్స్ ఉన్నాయి. అన్ని డిజైన్స్ చూడాలనుకుంటే మీరేం చేయాలి?
చక్క చక్క షాప్కి వచ్చేసేయాలా, టక్క టక్క తీసేసుకోవాలా, ఫట్ట ఫట్ట అమ్మేసుకోవాలా. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్లో మీకు ఇస్తున్నా త్రీ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే. చాలా సూపర్గా ఉంటుందండి, మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. కలంకారీ స్పెషల్ జరీ బార్డర్, కొత్త ఐటమ్. తొందరగా వచ్చేసేయండి, తొందరగా కొనేసుకోండి, ఓకేనా? నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ ఉంది, చూద్దాం.
అటైతే చేస్తాను.
Shibori Bombay cotton, shibori Bombay cotton latest update. ఇది కూడా కొత్త అప్డేట్ ఏంటి అంటే జరీ బార్డర్. సో ఇంతకుముందు జరీ బార్డర్ లేకుండా వచ్చింది, ఇప్పుడు జరీ బార్డర్తో స్పెషల్గా వస్తుంది చూడండి. చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో అస్సలు మిస్ చేసుకోవద్దండి. రీసెల్లర్స్కు చాలా రకాల వెరైటీస్ అయితే మన దగ్గర ఉంటాయి. ఇది పళ్ళు అండి, మీరు షిబోరి పింక్ చూస్తుంది పళ్ళు అనమాట. శారీ డిజైన్ అంతా కూడా ఇది shibori Bombay cotton, blouse full contrast ఉంటుంది, బార్డర్ కూడా మంచి స్టైలిష్ లుక్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో దీంట్లో ఏం కలర్స్ కాంబినేషన్ వచ్చిందో మనం అయితే ఒకసారి చూసేద్దాము చూడండి. షిబోరి బాంబే కాటన్ లో కొత్త అప్డేట్. సో ఇవే కాదండి, ఇంకా మన దగ్గర ఏం కావాలి చెప్పండి, మీకు ఏం కావాలి? చిన్నపిల్లల డ్రెస్సులు కావాలా ఉంటే వచ్చేయండి, లంగాలు జాకెట్లు ఫాల్స్ కావాలా ఉంటే వచ్చేసేయండి, లెగిన్స్ కావాలా ఉంటే వచ్చేసేయండి, ప్లాజోస్ కావాలా వచ్చేసేయండి. ఇంకా ఏం కావాలి? లంగావోని సెట్లు కావాలా ఆఫర్లో ఉన్నాయి రండి, పట్టు చీరలు కావాలా బోల్డ్ అండ్ ఉన్నాయి మీకోసం రండి, ఫ్యాన్సీ చీరలు కావాలా రండి. సో చూడండి చాలా బాగుంటుంది. ఫోరా త్రీ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఈ రోజు special offer, six colours matching ఉంటుంది, జస్ట్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చాలా అద్భుతంగా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? నెక్స్ట్ ఈరోజు స్పెషల్ ఆఫర్లో ఉన్నాయి, అవేంటో కూడా ఆఫర్లో ఒక ఐటమ్ ఉందని చెప్పా కదా, కోటా స్పెషల్ ఐటమ్ అనమాట. Pure original Kota cotton item, చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇది పళ్ళు, ఏంటంటే ఓపెన్ చేస్తే ఫోల్డింగ్ రావు, అదో గోల వీటితో చూడండి. ఇది pure Kota cotton. Sari design ఎలా వస్తుందో ఒకసారి చూపిస్తాను చూడండి. వా సూపర్ నెట్ అండి, మర్చిపోయి ఇది కోట కాదు, సూపర్ నెట్ కోట. చాలా కాస్ట్లీ ఐటమ్, మీ అందరికీ తెలుసు కదా, షోరూమ్స్లోకి వెళ్తే ఏ రేట్ అమ్ముతారు. సూపర్ నెట్ కోట ప్రత్యేకంగా నేను చెప్పాలా మళ్ళీ మీకు? బయట మార్కెట్లో ఏం రేటు దొరుకుతుందో అవసరం లేదు కదా, మీ అందరికీ తెలుసు కదా. కోటా కాటన్ దీంట్లో స్పెషల్ ఏంటో కూడా చూపిస్తా చూడండి. ఇది ఆఫర్ ఐటము, ఆ స్టాక్ ఉన్నంత వరకే తొందరగా బుక్ చేసుకోవాలా, లేట్ అయితే మన బాధ్యత కాదు. బార్డర్ వచ్చేసరికి కలంకారీ ప్యాచ్ అని నేను చెప్పినప్పుడు అది చూపించరా, బార్డర్ కలంకారీ ప్యాచ్ అన్నా కదా, బార్డర్ చూపించు వాళ్ళకి అర్థమైంది. సో అలాగే బ్లౌజ్ కూడా ప్యూర్ కలంకారీ బ్లౌజ్ బాగుంది కదా, ఆఫర్ ఐటమ్ అండి. జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ ఇస్తున్నాను. ఇది మాత్రం మీరు మళ్ళీ కొనాలా అమ్మాలా మర్చిపోవాలా, మళ్ళీ మాత్రం దయచేసి అడగద్దు. మొత్తం మిక్స్ కలర్స్ అరే అమ్మ ఏంది ఇంత బాగుంది, మిక్స్ కలర్స్ కాంబినేషన్స్ వస్తాయి ఇవన్నీ కూడా సూపర్గా ఉంటాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఏం చెప్పాను, కొనాలా అమ్మాలా మర్చిపోవాలి అంతే. మీకు బార్డర్ ఏదైతే వస్తుందో అదే రంగు బ్లౌజ్ ప్యూర్ కలంకారీది వస్తుంది అనమాట. నెమల్ది వస్తే నెమల్ది, కొంచెం డిఫరెంట్ ఉంది కదా, ఇట్లా ఏదైతే అది బార్డర్ ఏది వస్తే అది. సో సిక్స్ కలర్స్ వస్తాయండి ఒక బ్యాగ్లో, ఖచ్చితంగా సిక్స్ తీసుకోవాలి. ఈరోజు ఆఫర్ ప్రైస్ మూడు మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు.
మూడు డెబ్బై.
అంటే ఆఫర్ ఉందా? ఆఫర్ పోను, సరే ఆఫర్ పోను మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు. సో ఆఫర్ పోను మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు. అమ్మాలా మర్చిపోవాలా, మళ్ళీ దీని గురించి మళ్ళీ ఐటమ్ ఉందా ఈ అని అడగద్దు, ఎందుకంటే ఇది రాదు. ఛాన్స్ ఐటమ్ ఉంది, ఛాన్స్ ధరకి ఇస్తున్నా. ప్యూర్ కోటా శారీస్ అనమాట, ఓకేనా? Super net saris three fifty nine rupees మాత్రమే, ఓకేనా? నెక్స్ట్ మరొక ఐటమ్ తొందరగా, నెక్స్ట్ మరొక కాటన్. కట్టుకుంటే కాటన్ ఎలా ఉండాలా, రిచ్గా ఉండాలా, రిచ్ లుక్ కాటన్ అన్నమాట.
రిచ్ లుక్ కాటన్ ఈరోజు ప్రతిదీ కూడా చీరా జాకెట్ వస్తుందండి. ప్యూర్ కాటన్ ఈరోజు మీకు వీడియోలో షేర్ చేసే అన్ని కూడా. దీంట్లో వచ్చేసరికి ఇరవై రంగులు వస్తాయండి. రిచ్ లుక్ కాటన్లో ఇరవై రంగులు వస్తాయి. సో చూడండి, ఇరవై డిజైన్లు ఉంటాయి, ఇరవై పది డిజైన్లు వస్తాయి. చూడండి, పది డిజైన్లు, డిజైన్కి రెండు రెండు వస్తాయి. చాలా బాగుంటుంది రిచ్ లుక్ కాటన్. ఇది కూడా కొత్త లాంచ్, మన దగ్గరకు వచ్చిన దాంట్లో ఇది కూడా కొత్త లాంచ్. అబ్బా, ఇది మాత్రం క్వాలిటీ మాత్రం అసలు మామూలుగా ఉండదండి, చాలా స్పెషల్గా ఉంటుంది. సో తొందరగా బుక్ చేసుకోవాలన్నమాట మీరు ఈ ఐటమ్స్ అన్ని. నాకే అనిపిస్తుంది ఎంత తొందరగా మీరు బుక్ చేసుకుంటే అంత తొందరగా మీ దగ్గరికి వస్తే అంత తొందరగా మళ్ళీ మీరు అమ్మేస్తారు, అంత తొందరగా మళ్ళీ నా దగ్గరికి వచ్చేస్తారు. సో మీకోసం ఈరోజు మంచి ఆఫర్ ప్రైస్ ఇస్తున్నాను. రిచ్ లుక్ కాటన్ ఇరవై శారీస్ చూడండి, ఇరవై శారీస్ కూడా నేను మీకు షేర్ చేస్తున్నాను చూడండి. సో పది తీసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇరవై తీసుకోవాలంటే ఇరవై తీసుకుంటే మీకే మంచిది. ఎక్కువ డిజైన్స్ కలుస్తాయి, ఎక్కువ వెరైటీస్ కలుస్తుంది, కస్టమర్కి చూపించుకుంటానికి మంచిగా ఉంటుంది. లేదన్నా ఒక పది చాలు అనుకుంటే సరే తీసుకోండి, ఏం పర్వాలేదు. ఈ రోజు స్పెషల్ ఆఫర్లో త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే, కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. రిచ్ లుక్ కాటన్, ఇది కొత్త ఐటమ్, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు special price three forty nine rupees మాత్రమే, తొందరగా బుక్ చేసుకోండి, ఓకేనా. సో నెక్స్ట్ మ్యాక్సిమం ఏం చెప్తున్నానంటే తొందరగా బుక్ చేసుకోవడం కన్నా తొందరగా షాప్కి వచ్చేయండి. షాప్కి వస్తే ఇక్కడ మీకు చూపించినవి కాకుండా బోల్డ్ అన్ని రకాలు ఉంటాయండి. సో ఫస్ట్ నమ్మకం, నాణ్యత రెండు చాలా దూరంగా ఉంటాయి. నమ్మకం, నాణ్యత రెండు దూరంగా. ఒక షాప్లో నమ్మకం దొరికితే ఒక షాప్లో నాణ్యత దొరికిద్ది. ఈ రెండు దగ్గరగా చేర్చాను, నమ్మకం, నాణ్యత. సో ఖచ్చితంగా మన surat Bombay discount స్టోర్లో మీకు అందిస్తాను, మంచి మంచి ధరలకు అందిస్తాను. ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, మీకే తెలుస్తుంది మనం చెప్పేది, ఓకేనా. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి ప్యూర్ ప్యూర్ కాటన్ అనమాట. ఐటమ్ వచ్చేసరికి ప్యూర్ కలంకారీ చూడండి. ఇందాక కలంకారీ కాటన్ శారీస్, ఇది కలంకారీ కోటా శారీస్. ఇది బ్లా పళ్ళు. నెక్స్ట్ వచ్చేసరికి శారీ ప్యూర్ కలంకారీ కోటా శారీస్ చూడండి. బ్లౌజ్ అయితే ఇది ఎంత పెద్ద వచ్చిందో తెలుసా, ఇక ఒకసారి నేను చూపిస్తా చూడండి, ఎంత పెద్ద బ్లౌజ్ వచ్చింది. ఇక చూడండి, మీటర్ కన్నా ఎక్కువ ఉండిద్ది, నా లెక్క ప్రకారం మీటర్ కన్నా ఎక్కువే ఉండిద్ది. చాలా పెద్ద బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంటుంది ఐటము. ప్యూర్ కలంకారీ కోటా శారీస్ నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు పడుతుంది, అంతేగా, నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు పడుతుంది ఐటము. అస్సలు మిస్ చేసుకోవద్దు, ఛాన్స్ అస్సలు తీసుకోవద్దు. చూడండి, green matching, maroon matching, black matching, చాలా చాలా సూపర్గా ఉంటుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. Just four twenty nine rupees మాత్రమే, ప్యూర్ కలంకారీ కోటా శారీస్, ఓకేనా. నెక్స్ట్ మరొక ఐటమ్ రెడీగా ఉంది, చూసేద్దాం. ఈ రోజు ఎండింగ్లో ఒక స్పెషల్ ఉందండి, పట్టు శారీస్. యాక్చువల్గా ఆ శారీస్ మీరు షోరూంలో కొనాలంటే రెండు వేల ఐదు వందలు మూడు వేలు ఉంటుంది. ఒకవేళ రిటైల్ షాపుల్లో ఎక్కడైనా నాకు తెలిసి దొరకదు, దొరికినా వాళ్ళు వేరే రేంజ్ రేటు చెప్తారు. ఈరోజు ఛాన్స్ ఆఫర్లో ఇస్తాను అవి చూడండి. నెక్స్ట్ ఇప్పుడు షేర్ చేస్తున్న ఐటమ్ జైపూరి కాటన్. ఈ ఐటమ్ ఒకసారి వచ్చింది, మనం వీడియోలో వేద్దాం అనుకున్నాము. నాకు ఫస్ట్ ఈ ఐటమ్ గురించి అంత అవగాహన లేదు, ఈ జైపూరి కాటన్ గురించి. చూడటాకేమో మామూలుగా ఉంది, కానీ ఈ మన దగ్గరికి వచ్చి ఇలా క్లాత్ పట్టుకుంటే అన్న సేమ్ ఐటము వదిలే కానీ మనం చెప్పకూడదు, వేరే షాప్లో ఉందన్న వాళ్ళు చెప్పిన హోల్సేల్ రేటుకి నేను తీసుకెళ్ళాను, అమ్మాను, కానీ అంత సాటిస్ఫాక్షన్ లేదు, ఎక్కువ లాభం రాలేదు, ఎందుకంటే వాడే ఎక్కువ లాభం తీసుకున్నాడు హోల్సేల్లోనే అన్నారు. సో చెప్పమ్మా ప్రైస్ నువ్వు ఎంత కొనుంటావు అన్న. వద్దులే అన్న అవన్నీ వద్దులే, నువ్వు చెప్పిన ప్రైస్కి వాళ్ళ ప్రైస్కి ఫిఫ్టీ నుంచి సిక్స్టీ సెవెంటీ రూపీస్ దాకా వేరియేషన్ ఉంది అన్నారు. సో ఇది స్పెషల్ ఐటమ్ అండి. వంద మంది షాపులు ఉంటే నాకు తెలిసి ఒక ఐదారు షాపుల్లోనే దొరికిద్ది జైపూరి స్పెషల్ ఐటమ్. సో దొరికింది కాబట్టి వాళ్ళు దొరికిందే దోచుకోవడం, అంటే ఇది ఎక్కడా దొరకదు మన దగ్గర ఉండిద్ది కదా అని చెప్పి వాడి ఇష్టం వచ్చిన రేటుకి అమ్ముకోవడం. అయినా ఎందుకు కొంటున్నారు అంత రేటుకి అంటే క్వాలిటీ. చాలామంది ఇప్పటికీ కూడా వాళ్ళు చిన్న ఇంట్లో అవ్వచ్చు, చిన్న షాప్లో బిజినెస్ అవ్వచ్చు, కానీ మంచి క్వాలిటీ అమ్మేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే కొంచెం ఇలాంటి ఫ్యాన్సీగా ఉండాలా మన కాన్సెప్ట్తో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు దోచుకుంటూ ఉంటారు. సో ఈ రోజు నేను మీకోసం జైపూరి కాటన్ స్పెషల్ ప్రైస్ ఇస్తానండి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు, మంచి వెరైటీ దొరికిద్ది అనమాట జైపూరి కాటన్లో. ఫస్ట్ డిజైన్స్ చూడండి, ఇరవై వస్తాయండి, ఇరవై రంగులు వస్తాయి, ఇరవై కూడా అద్భుతంగా ఉంటాయండి, చాలా అద్భుతంగా ఉంటాయి చూడండి. సో మన ప్రైస్ ఎంత చెప్పేది?
నాలుగు తొంభై.
నాలుగు తొంభై. చూడండి మన ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే. సూపర్గా ఉంటుందండి, అస్సలు ఛాన్స్ తీసుకోవద్దు. జైపూరి కాటన్ ఐటము ప్యూర్ అనమాట. అసలు ప్యూర్ ప్యూర్ అంటే మనం చూపించడాన్ని ప్యూరే, కాకపోతే ఇంకా చాలా క్వాలిటీస్ ఉంటాయి కదా కాటన్లో కూడా, అన్ని ప్యూరే. టూ ఫిఫ్టీది ప్యూరే, త్రీ హండ్రెడ్ ప్యూరే, ఫోర్ హండ్రెడ్ ప్యూరే, థౌజండ్ ప్యూరే, అంటే రేటుని బట్టి మారుతుంది. So four eighty nine rupees పడుతుంది జైపూరి కాటన్. ఇట్లా ఇట్లా పట్టుకుంటే మాత్రం మెత్తగా వెన్నపూసలాగా ఉంటుంది, మంచి ఐటమ్ అండి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇరవై వస్తాయండి, బెస్ట్ థింగ్ ఇరవై తీసుకోండి. నాకు తెలిసి మీ దగ్గర ఒక మంచి కస్టమర్స్ కనుక మీ దగ్గర ఉంటే కనుక వన్ అవర్లో హాట్ కేక్ లాగా అమ్మచ్చు. నాది గ్యారంటీ, తీసుకెళ్ళిన తర్వాత మీరు చెప్తారు. సో చాలా బాగుంటుంది ఫోర్ ఎయిటీ నైన్. లేదన్నా నువ్వు ఇంతగా చెప్తున్నావు కాబట్టి ట్రై చేస్తాం, ఒక పది చీరలు పంపించు, పార్సిల్ చేయి. లేదన్నా ఒక పది చీరలు నేను వచ్చి తీసుకుంటాను ఇస్తావా అంటే ఖచ్చితంగా షాపుకు రండి, పది చీరలు తీసుకెళ్ళండి, ఆ తర్వాత నేను వద్దన్నా కూడా ఇరవై చీరలు ప్యాక్ చేయండి అంటారు. అలాంటి ఐటమ్ చూడండి, డిజైన్స్ చాలా బాగుంటాయి. So four eighty nine rupees మాత్రమే. చూసారు కదా డిజైన్స్, మంచి క్లాసీ డిజైన్స్ అండి, మంచి సూపర్ ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ నాలుగు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో నెక్స్ట్ మరొక ఐటమ్ రెడీగా ఉంది, చూసేద్దాం. ఈరోజు పట్టు ఐటమ్ కూడా షేర్ చేద్దాం అనుకున్నాను, పవర్ ప్రాబ్లం వల్ల చేయలేకపోతున్నాను. సో మీకోసం పట్టు ఐటము శాంపుల్ చూపిస్తా చూడండి ఎలా ఉంటుందో. ఈ ఫుల్ ఫ్లెడ్జ్డ్ వీడియో రేపు మంగ సోమవారం కానీ మంగళవారం కానీ న్యూ లాంచ్ అనమాట.
అదే అదే.
చాలా బాగుంటుంది స్పెషల్ ఐటమ్. సో దీనికి సంబంధించిన ఇది అర్థమైతే బుక్ చేసుకోండి. నేను ఇప్పుడు మొత్తం ఆరు శారీ, మూడు మూడు ఆరు శారీస్ వస్తాయి. శారీ స్పెషల్ ఏంటో చెప్తాను. ఒకవేళ వీడియోలో అర్థమైతే దీని గురించి అవగాహన ఉంటే బుక్ చేసుకోండి, అర్థం కాలేదనుకుంటే నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, చూసుకోండి. చూడండి, ఒక దాంట్లో ఆరు శారీస్ వస్తాయి. సెల్ఫ్ ఇన్నర్ జకాడ్ వస్తుంది, అది కనపడుతుందో లేదో నాకు తెలియదు. ప్యూర్ ఒరిజినల్ జరీ వస్తుంది, కొండ డిజైన్ వస్తుంది, బార్డర్ ఏమో గొల్లబామ్మ వస్తుంది. చూడండి శారీ చాలా బాగుంటుంది. నేను ఈ వీడియోలో ఎండింగ్లో షేర్ చేస్తానని చెప్పా కదా, ఇదే అనమాట. సో చూడండి, ఇది పళ్ళు, మీరు చూస్తుంది ఎండింగ్ పళ్ళు అనమాట.
పళ్ళు వావ్ సూపర్ ఉందండి పళ్ళు. సో శారీ డిజైన్ పర్వాలేదు, కనపడితే అర్థమైతేనే, మా వాడు కనపట్లేదు అంటున్నాడు వీడియోలో. పర్వాలేదు, కనపడితే అర్థం అయితే చేసుకోండి, కానీ అర్థమైన అర్థం కాకపోయినా మాత్రం చేసుకోండి. ఇది మాత్రం మంచి ఐటము, నా సజెషన్ ప్రకారం అయితే చేసుకోండి. ఐటమ్ అయితే ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఈజీగా మీరు పదిహేను వందలు అంటే ఆడతా పాడతా అమ్మచ్చు మన లెక్క ప్రకారం. ఇది ఫుల్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. సో ఇది వచ్చేసరికి ఆరు రంగుల మ్యాచింగ్,
తొమ్మిది
తొమ్మిది
నైనా
తొమ్మిది ముప్పై.
తొమ్మిది ముప్పై.
తొమ్మిది ముప్పై అంటండి, తొమ్మిది వందల ఇరవై తొమ్మిది రూపాయలు. తగ్గిద్దా? లెస్ ఉందా? లెస్ చెప్పా.
ఆరు సెట్ తీసుకుంటే లెస్.
తొమ్మిది వందల పంతొమ్మిది రూపాయలు ఆఫర్ ప్రైస్, తొమ్మిది వందల పంతొమ్మిది రూపాయలు. సిక్స్ కలర్స్ మ్యాచింగ్ చాలా బాగుంటుంది. అర్థమైతే చేసుకోండి, అర్థం కాదు నో ప్రాబ్లము. టూ డేస్ తర్వాత ఐటమ్ కనుక ఉంటే ఖచ్చితంగా మీకు వీడియోలో షేర్ చేస్తా. నా లెక్క ప్రకారం అయితే ఉండదు, ఉంటే మాత్రం ఖచ్చితంగా షేర్ చేస్తా. దీంట్లో ఇంకోటి ఉంది, ఒక నిమిషం అంతే ఉంచు. చాలా మంది ఇలాంటి శారీస్ కోసం ఎదురు చూస్తుంటారు. అది శారీ అంతా డిజైన్ వస్తుంది. ఇది రిచ్ పళ్ళు అంటారు దీన్ని. అంటే శారీ అంతా ప్లేన్ వస్తుంది, బార్డర్ చూపించు, బార్డర్ హైలైట్ ఉంటుంది, రిచ్ పళ్ళు అంటారు. ఇది కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది, ఇది కూడా కాంట్రాస్ట్ ఉంటుంది. సో వీటికి మాత్రం బీభత్సమైన ఫ్యాన్స్ ఉన్నారండి నా తెలిసి. నిజంగానే మంచి ఐటమ్ ఇదంతా కూడా. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్యూర్ బెనారస్ అనమాట. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది అనమాట, ఫుల్ కాంట్రాస్ట్ ఉంటుంది. దీంట్లో రంగుల మ్యాచింగ్ కూడా చూపిస్తున్నా మీకు చూడండి. అవును, దాంట్లో ఇంకా మ్యాచింగ్స్ వస్తాయి. ఏడు మ్యాచింగ్లేనా?
ఏడు ఉన్నాయి, ఇవి కూడా ఆరే.
దీంట్లో పదా? ఆరు కాదే పది ఉంటాయే. సరే చూడండి, నాలుగు అంతేగా ఇచ్చింది నాకు.
అయ్యో అయ్యో ఉన్నాయి.
ఐదా ఉన్నాయా ఇంకా?
ఉన్నాయి ఉన్నాయి.
మరి తీయచ్చు కదా. సరే పది రంగులు మ్యాచింగ్ వస్తాయండి. సరే ఐదు రంగులు చూపిస్తున్నాను. ఒకవేళ ఐదు కావాలి అనుకుంటే మాత్రం చక్కగా బుక్ చేసుకోండి. ఎయిట్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. ప్లేను బార్డర్ వస్తుంది, ఫుల్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంటుంది. అర్థమైతే చేసుకోండి. ఒకవేళ స్టాక్ అవైలబిలిటీ ఉంటే నెక్స్ట్ రెండు రోజుల్లో ఈ పూర్తి వీడియో మీకు రిలీజ్ చేస్తాను. ఓకే తీసేయండి. సో ఈరోజు స్పెషల్ ఇంకొక స్పెషల్ ఉంది, వ్యాక్స్ బాతిక్ డిశ్చార్జ్. సో యాక్చువల్గా ఈ వ్యాక్స్ బాతిక్ ఫ్యాబ్రిక్ అనేది డిఫరెంట్ ఉంటుంది, చాలా ఒరిజినల్ వస్తుంది ఐటమ్, చాలా బాగుంటుంది. సో చూడండి, ఇది వ్యాక్స్ బాతిక్ అనేది regular item, wax batik discharge అనమాట ఈ ఐటమ్ పేరు. సో ఖచ్చితంగా అండి, మీరు కాటన్ శారీస్ బిజినెస్ చేస్తున్నారు కదా, ఇప్పుడు ఎక్కడో చోట కొంటూనే ఉంటారు కదా, ఒక్కసారి షాప్ విజిట్ చేసి అన్నీ చూడండి. సాటిస్ఫై అయితే కొనుక్కోండి, అవ్వకపోతే రెగ్యులర్గా మీరు వెళ్ళే చోట వెళ్ళి కొనుక్కోండి, మనం ఏం కాదంటలేదు. లేదు మేము రెగ్యులర్గా వెళ్ళే షాప్ మాకు అప్పిస్తారని ఏదో చెప్తుంటారు, ఖాతా కొట్టాను అది ఇది అంటారు కదా, ఓకే పర్వాలేదు వెళ్ళండి. ముప్పై వేలు మీ బడ్జెట్ అనుకో, ఇరవై ఐదు వేలు కొనుక్కోండి మీకు తెలిసిన షాప్లో, రెగ్యులర్ షాప్లో. ఒక్క ఐదు వేలు బడ్జెట్ కేటాయించి మన షాప్కి రండి. జస్ట్ అలా వచ్చి ఐటమ్స్ అన్నీ చూడండి, మీకు అర్థమవుతాయి కదా. సో మీరు రెగ్యులర్గా వెళ్ళే షాప్స్లో మీకు ఏం రేటుకు దొరుకుతుంది, అక్కడ ఏం వెరైటీస్ ఉన్నాయి, నా దగ్గర ఏం వెరైటీస్ ఉన్నాయి, నా దగ్గర ఏం ప్రైసెస్ ఉన్నాయి, అన్ని తేడా చూసుకోవచ్చు కదా. చూసుకున్నా కూడా మీకు అర్థమవుతుంది కదా ఏం వెరైటీస్ ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయని. జస్ట్ ఫైవ్ థౌసండ్ కేటాయించండి. ఒకవేళ అది కూడా ఆ ఐదు వేలు కూడా మీకు నచ్చలేదు అనుకో, ఏముంది, జస్ట్ మళ్ళీ వెళ్ళి అదే షాప్లో కొనుక్కోండి. ఎవరేమన్నారు, మిమ్మల్ని ఎవరు పట్టుకొని బలవంతం ఏం చేయరు కదా. సో వ్యాక్స్ డిశ్చార్జ్ ఐటమ్ అండి, భలే మస్తు ఉంటుంది ఐటమ్, చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి, నా జస్ట్ నాలుగు రంగుల మ్యాచింగ్ బ్లౌజ్, అది బ్లౌజ్ ఫుల్ ఉంటుంది, స్పెషల్ ఉంటుంది. సో చూడండి, చాలా చాలా స్పెషల్ ఐటమ్స్ అండి. ఇంకా చాలా ఉన్నాయి చూపిద్దాం అనుకున్నా, ఈరోజు పవర్ ప్రాబ్లం వల్ల కొంచెం చూపించలేకపోతున్నా. మళ్ళీ నెక్స్ట్ టైం ఒక ఫుల్ ప్లెజ్డ్ వీడియో చేద్దాంలే. ఇది ప్రైస్ ఎంత? Wax batik four
Five
Five hundred.
five hundred four ninety nine.
ఇది మాత్రం కంప్లీట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, చాలా బాగుంటుంది. Four ninety nine. ఇంకా పెద్దవాళ్ళ కాటన్స్ ఉన్నాయి, వెంకటగిరి ఉంది, గద్వాల్ ఉంది, హా, నారాయణపేట ఉంది, చాలా ఉన్నాయి. అన్ని వీడియోలు చేద్దాం అనుకున్నా, ఇంకా చూపించాల్సినవి కూడా చాలా మనోళ్ళు ఓపెన్ చేసి పెట్టారు. <clears throat> Okay, పర్వాలేదు. వీటిలో ఏం కావాలో అవి తొందరగా బుక్ చేసుకోండి, తొందరగా షాప్కి రండి. ఇంకా మిగతా అన్ని కూడా చూడొచ్చు, ఓకేనా? సో మీకోసం నెక్స్ట్ మళ్ళీ మరొక స్పెషల్ వీడియోతో, స్పెషల్ అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తూ ఉంటాను. చక్కగా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడింది అంటే షేర్ చేయండి. మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటా మరి, బాయ్.
జాయిన్.